మేము ఈ గ్రామం రావడానికి గల కారణం, 2000 సంవత్సరముల క్రితం అండి, భూమధ్యపురములో ఇశ్రాయేలు అనే దేశము, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఒక కన్య, పురుష భేదం లేకుండా దేవుని ఆత్మ వలన గర్భవతై ఒక శిశువును కని ఆయనే యేసుక్రీస్తు ప్రభువుగా 33.5 సంవత్సరములు జీవించి మనుషుల చేయజాలని అనేకమైన అద్భుత కార్యములు చేసి ఆయనలోని దైవత్వమును లోకములకు బయలుపరిచి ఉన్నాడండి. అయితే ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారు మీరు సర్వ సృష్టికెళ్ళి సువార్త ప్రకటించమని వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం ప్రకారం మేము ఈ గ్రామం వచ్చామండి. యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు, జీవము గల దేవుడండి. భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని, పంచభూతములు కలగజేసిన దేవుడండి. మరైతే యేసు ప్రభువారు ఏమని చెప్తున్నారు? నేనే సత్యమును, జీవమును, మార్గమును, నాతో తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాలేరని. అంటే పరలోకం అండి. మరి ఆ పరలోకం చేరాలంటే మనం ఏం చేయాలండి? మనం ఎలా జీవించాలి? దానికి కావలసిన విషయాలేంటి? దానికి కావలసిన మార్గం ఏదని మనం తెలుసుకోవాలండి. మరి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు సర్వలోకానికి మరి ఈ విధంగా చెప్పి ఉన్నాడండి. మరి ఆ పరలోకం చేరాలంటే మరి ఇక్కడ మనం డబ్బుండి పంచి పెడితే వస్తుందంటారా? మరి మన దగ్గర డబ్బుండి భోజనాలు పెడితే వస్తుందంటారా? లేదండి. ఆ నిజాన్ని తెలుసుకోవాలండి. ఆ ప్రభువుని అంగీకరించాలండి. మరి ఆయనలో ఏ పాపము లేదండి. ఆయన పరిశుద్ధుడండి, నిష్కల్మంతుడు, నీతిమంతుడు, సత్యమంతుడు, యథార్థమంతుడండి. చూడండి, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉందండి. ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును పొందినట్లు ప్రతివాడును క్రీస్తు న్యాయపీఠం మీద ప్రత్యక్షం కావాలనండి. ఏదో రోజున మనము ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత సర్వ మానవాళికి, సర్వ ప్రపంచానికి ఒక తీర్పు అనేది ఉందండి. మరి ఆ తీర్పులో మనము తూకం రావాలండి. అంటే మనం మరి యథార్థంగా బ్రతుకుతూ ఆ నిజదేవుణ్ణి అంగీకరిస్తే మరి ఆ నిత్య జీవం అండి. ఆ నిత్య జీవం 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, 50 సంవత్సరాలు కాదండి, శాశ్వత కాలం అండి. ఈ భూమి మీద మనము కొంతకాలమేనండి, అది శాశ్వతమైందండి. అక్కడ సావులు ఉండవండి, పుట్టుకలు ఉండవు. ఇక్కడ ఎవరైతే ప్రభువుని తెలుసుకునే మరి ఆయన్ని విశ్వసించి నమ్మి రక్షణ పొంది మరి ఆ పరలోకం చేరతారో వారికి శాశ్వత లోకం అండి. ఇదే దేహంతో మనం ఆ లోకంలో ఉంటామండి. మరి మీరు చూసొచ్చారా అనొచ్చు, లేదండి. బైబిల్ హిస్టారికల్ ఎవిడెన్స్ అండి. ప్రపంచానికి సంబంధించిన విషయాలన్నీ అందులో ఉంటాయండి. కాబట్టి ఆ నిజం తెలుసుకోండి, ఆ ప్రభువుని అంగీకరించండి. యథార్థంగా బ్రతుకుతూ మీ దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళి రక్షణ పొంది ఆ ప్రభువుని మీ హృదయంలో భద్రపరుచుకుని మరి మీరు ఆ ప్రభువుని మీరు అంగీకరిస్తే ఆ నిత్య జీవం అండి. మరి కనుక ప్రియ ప్రియ సహోదరి సహోదరుడా, మేము ఏది ఆశించి రాలేదండి. మీరు ఏదో భోజనాలు పెడతారనో, సందాలు ఇస్తారనో, కానుకలు ఇస్తారనో, మరి టీలు ఇస్తారనో, టిఫిన్లు ఇస్తారనో లేదండి. మేమంతా కలిసి మరి వారం వారం మరి మీ అందరూ నిజం తెలుసుకోవాలి, ఆ ప్రభువుని అంగీకరిస్తారు, మరి మాతో సావాసంగా పరలోకంలో జీవిస్తారని మేము ఈ తపన, ఈ ఆలోచన, ఈ ప్రయాస అండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమన్నారు పెద్దలు. మరి భూమి మీద ఉన్నప్పుడే మనం ఆ నిజాన్ని తెలుసుకుని ఆ ప్రభువుని అంగీకరిస్తారని మిమ్మల్ని బట్టి ఆ ప్రభువుని ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటాం. ఆమేన్, ఆమేన్.